హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి karasinuka upma అండి. దీన్ని suji ravva upma అంటారు, bombay ravva upma అని కూడా అంటారు. దీని టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. రోజు చేసేలా కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. అందులో 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ని కూడా వేసేయండి. ఆయిల్ అండ్ నెయ్యి వేడెక్కాక అందులో 1 కప్పు సూజీ రవ్వనైతే వేసేయండి. మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అలాగే మనం వేపుకునే గిన్నె కూడా మందంగా ఉండేలా చూసుకోండి. ఒక 10 మినిట్స్ వేపితే సరిపోతుంది. నూకంతా పొడి పొడిగా అయ్యేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. దీనిని కనుక మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. అంతేకాకుండా నచ్చని వాళ్ళకి కూడా నచ్చుతుంది, అంత బాగుంటుంది. అలా ఒక 10 నిమిషాలు వేపుకున్న తర్వాత ఏదైనా గిన్నెలోకి సెపరేట్ చేసేయండి. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పడుతుంది. 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినప్పప్పును కూడా వేసేయండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్రను కూడా వేసేయండి. ఇవన్నీ వేసేసి ఒక్క 2 నిమిషాలు వేపుకోండి. అందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. అల్లాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఉప్మాలోకి అల్లం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయాక అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పొడవు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేయాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గాక అందులోనే 1 స్పూను సాల్ట్ని కూడా వేయండి. అలాగే నేను 1 కప్పు నూకనైతే తీసుకున్నాను. దానికి 3 కప్పులు వాటర్ని అయితే యాడ్ చేస్తాను. మీకు బాగా పలుచగా కావాలంటే 4 కప్పులు యాడ్ చేసుకోండి. కానీ నాకు కొంచెం గట్టిగా కావాలి కాబట్టి 1కి 3 కప్పులు వేస్తే సరిపోతుంది. 2 రెబ్బల కరివేపాకును కూడా వేసేయండి. వేసేసి 2 నిమిషాలు వేపితే సరిపోతుంది. అలాగే ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. అన్నీ మగ్గిపోయాయి అనుకున్న తర్వాత అందులో వాటర్ని అయితే వేసేయండి.
ఆల్రెడీ మనం ముందు సాల్ట్ వేసాము, కానీ చెక్ చేసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. upma నీళ్ళు అనేవి కొంచెం సాల్టీగా ఉండాలి, ఎందుకంటే రవ్వ వేసాక మనకి ఆ సాల్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అందుకే నీళ్ళు ఒకసారి చెక్ చేయండి, కొంచెం ఉప్పగా ఉంటే సరిపోతుంది. అలాగే 2 రెబ్బల కొత్తిమీరని కూడా వేసేయండి. నీళ్ళు మరిగేటప్పుడు ముందుగా పెట్టుకున్న రవ్వను కూడా వేసేయండి. రవ్వ అనేది కలుపుతూ వేయండి, లేదంటే ఉండలు కడుతుంది. రవ్వ వేసిన వెంటనే అలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. upma అనేది రవ్వ వేసిన వెంటనే దగ్గరకు అవుతుంది. అలా దగ్గరికి అయ్యింది అనుకున్న తర్వాత మీకు ఏ స్టేజ్లో కావాలితే ఆ స్టేజ్లో దింపేసుకోండి. upma చల్లారాక ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి చూసుకుని దింపుకుంటే సరిపోతుంది. నాకైతే upma అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది, అంత బాగుంటుంది upma. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.